ఫస్ట్ నుంచా? అందరికీ హాయ్ అండి. ఈరోజు జొన్న రొట్టె బెండకాయ కర్రీ, బెండకాయ వేపుడు. సూపర్ అంటే సూపరు. మంచిగా హ్యాపీగా తినడానికి జొన్న రొట్టె అనేది ప్రతి ఒక్కరికి ఇష్టమే ఉంటుంది. ఈ మధ్యకాలంలో చపాతీలు వచ్చాయి కాబట్టి జొన్న రొట్టెని తక్కువ చేయడం వల్ల షుగర్లు బీపీలు పెరిగాయి. కాబట్టి మళ్ళీ గోధుమలు, గోధుమ పిండి చపాతీలు మానేసి మళ్ళీ జొన్న జొన్న రొట్టెల వైపే చూపు మళ్ళింది. అందుకని ఈరోజు జొన్న రొట్టె ఎలా చేయాలి అనే సంగతి గురించి మీకు చూపిస్తున్నాను. జొన్న రొట్టె చేయాలి అంటే ముందుగా నీళ్ళు మసిలించుకోవాలి. మనం ఎంత పిండికి నీళ్ళు సరిపోతాయో అంత కొద్దిగా ఎక్కువైనా పర్వాలేదు, మరిగించుకొని పక్కన పెట్టుకొని జొన్న పిండి ఒక బౌల్లో వేసుకొని జొన్న పిండిలో స సరిపడా కాచిన నీళ్ళతో పిండిని తడుపుకోవాలి. పిండిని తడుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉంచారనుకోండి, చపాతి జొన్న రొట్టె అనేది స్మూత్గా నైస్గా పల్సగా, ఎంత పల్సగా చేయాలంటే అంత పల్సగా చేసుకోవచ్చు. జొన్న రొట్టె తయారు చేసిన తర్వాత పెన్నం మీద వేసి కాల్చినప్పుడు ఇలా ఒక వైపు తడిగుడ్డ పెట్టి, అంటే వాటర్లో ముంచి గుడ్డను ఇలా అద్దుకోవాలి. అద్దినప్పుడు జొన్న రొట్టె అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇలా అద్దకపోయారనుకోండి అంత రుచి రాదు జొన్న రొట్టె అనేది. జొన్న రొట్టె స్పెషలే వాటర్ అద్ద అద్దడం అనమాట. గుడ్డతోటి వాటరు అద్దడం దీని స్పెషాలి స్పెషాలిటీ అనమాట. ఇంకా జొన్న రొట్టె అనుకో మనం ఎంత సైజు చేసుకోవాలంటే అంత సైజు చేయొచ్చు అనమాట. ఇప్పుడు మామూలు సైజు చపాతీ సైజు చేస్తున్నాను. ఇంకా ఈ పెన్నం ఎంత ఉందో అంత సైజు కూడా చేసుకోవచ్చు అనమాట. జొన్న రొట్టె చేసే విధానం చాలా సూపర్గా ఉంటుంది. అది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా భలే పద్ధతిగా చేస్తారు. ఈ రొట్టె జొన్న రొట్టె చేయాలంటే కూడా ఒక టెక్నిక్ ఉండాలి. జొన్న రొట్టె అందరికీ చేయడానికి రాదు. చపాతి అంటే ఒక కర్ర తీసుకొని అలా రుద్దేశామనుకోండి ఎంత దూరమైనా సాగుతుంటుంది ఆ చపాతీ అనేది. అంత ఈజీగా చేసుకోవచ్చు. చపాతీ ఎంత ఈజీగానో జొన్న రొట్టె అంత కష్టంగా తయారు చేసుకోవచ్చు. నేను నేను చూపించే విధానం మీకు చూపిస్తున్నా. దీనికి బెండకాయ కర్రీ కూడా చేస్తున్నాను. ఇదంతా మీరు చూడండి, నేర్చుకోండి, తయారు చేసుకొని తినండి.